అందరికీ నమస్కారం. మానవునికి రుచుల మీద మోజు బాగా పెరిగింది. పుట్టగొడుగుల్లా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు పుట్టుకొస్తున్నా అంతే స్థాయిలో తినేవారు ఎగబడుతున్నారు. రాజుగారి ఆస్థానానికి ఓ కవి వచ్చి, నేను ఒక పద్యం చెప్తాను, బహుమతి ఇవ్వండి అన్నాడట. అలాగే అని చెప్పేసి కవి పద్యం చెప్పాడు. ఏం కావాలి అన్నారట రాజుగారు. నాకేం అక్కర్లేదండి, మంచి భోజనం పెడితే చాలు, అన్నము నెయ్యి గడ్డ పెరుగుతో పెడితే సంతృప్తి చెందుతాను అన్నాడట. అలాగే ఒక పేదరాశి పెద్దమ్మ దగ్గరికి భోజనంకి రాజుగారు మారువేషంలో వచ్చి భోజనం పెట్టావా అన్నారట. బాబు అన్నం ఉంది కానీ కూర లేదు బాబు అన్నదట ఆమె. అయితే ఏదో కూర చేయమ్మా పర్వాలేదన్నారు రాజుగారు. అలాగే అని పెరట్లో ఉన్న పచ్చ గరికతో పచ్చడి చేసి పెట్టిందట. ఆ రుచికి రాజుగారు ఫిదా అయిపోయి అగ్రహారం రాసిచ్చారని ఓనాటి కథ. ఇక నేటి విషయానికి వస్తే వెజిటేరియన్ల వీరాభిమాని వంకాయ. ఈ కూర ఎంత బాగుంటుందో ఎందరో చెప్పారు. వంకాయ వంటి కూరయు పంకజముఖి సీత వంటి భామామణియున్ శంకరుని వంటి దైవము లంకాధిపు వైరి వంటి రాజును గలడే. ఆ పద్యంలో కూరల్లో వంకాయ మేటని, అలాగే దైవాల్లో శంకరుడు గ్రేట్ అని, అలాగే రాజులలో రాముడు వంటి వాడు లేడని, సీత వంటి భార్య లేదని దాని అర్థం. అయితే భక్త సులభుడు శంకరుడు కాబట్టి కొంచెం నీరు పత్రి వేస్తే పరవశించి వరాలు ఇచ్చేస్తాడు. అలాగే సద్గుణవతి అయిన సీత వంటి భార్య లేదని చెప్పాడు. మరి లంకాధిపతి వైరి వంటి రాజు అంటే సకల సద్గుణాల సహృదయుడు శ్రీరాముని వంటి రాజు లేడన్నాడు. అయితే లంకాధిపతి రావణుడు పరమ శివభక్తుడు. బంగారం లాంటి బంగళాలో నివసించి నవగ్రహాల చేత ఊడిగం చేయించుకొని అహంకారంగా మహాజ్ఞాని అయినా కుండపాలలో ఒక విషం చొక్క వేసినట్లు ఒక దుర్గుణం వలన దుర్మార్గుడై నశించాడు. రావణ సంహానంతరము ఆ లంక వైభవాన్ని చూసిన లక్ష్మణుడు మనసు చెలించి, అన్నా ఈ వైభవంలో ఉండిపోతే ఎలా ఉంటుంది అన్నాడు. అప్పుడు చిరునవ్వుతో, అపిస్వర్ణమయీ లంక నమే లక్ష్మణ రోచతే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. నాకు ఈ బంగారము ఈ బంగళాలు ఇవేవి గొప్పవి కాదు, జన్మభూమి కన్న తల్లి కంటే ఇవేవి నాకు రుచించవని శ్రీరాముడు అన్నాడు.
ఇలాగా వంకాయ పద్యాల్లోనే కాదు పాటల్లో కూడా ప్రవేశించింది. అప్పటి రోజుల్లో బసవరాజు అప్పారావు గారు రాసినటువంటి పాటలో గుత్తి వంకాయ కూరోయి బావా కోరి వండినానోయి బావా అంటూ రాస్తే ఆ పాటను అద్భుతంగా బందా కనకలింగేశ్వర గారు గానం చేసి ఆనాడు ప్రాచుర్యం పొందింది. కొన్నాళ్ల క్రితం వచ్చిన ఎగిరే పావురమా సినిమాలో సిరివెన్నెల రాసినటువంటి ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది తాజా కూరలలో రాజా ఎవరండి ఇంకా చెప్పాల వంకాయేనండి అంటూ వంకాయ మీద ఒక పాటను కూడా సినిమాలో పెట్టారు. ఇక వంకాయ మీద విశ్లేషణ చేసిన వారు వంగపండు, వంగనార వంటి మాటలను బట్టి వంకాయ వంగకాయ అయి ఉండొచ్చని, అంటే వంగదేశపు కాయ కాబోలు అని, బంగాళాదుంపలకి బెంగాలకి ఉన్న తెలియని సంబంధమే ఉండవచ్చని ఊహించారు సరదాగా. ఇక వంకాయ సామెతల్లో కూడా చోటు సంపాదించుకుందండి. కొన్నది వంకాయ, కొసరింది గుమ్మడికాయ అంటారు. ఇక రెండోది, వంకాయ దొంగిలించిన వాడు టెంకాయ కూడా రావడని సామెత కూడా ఉంది. కాబట్టి వంకాయకు వందనాలు చెప్పుకుంటూ ముగిద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.